అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ సి రాజ్యలక్ష్మి గారు రచించిన అపాత్ర దానం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇక కథలోకి వెళ్ళిపోదామా? చెల్లెలు రమ కాలేజీ నుంచి వచ్చేసరికి రాత్రి 8 అయింది. రమని చూడగానే అరికాలి మంట నెత్తికెక్కింది అక్కలతకి. Jeans pant, T shirt, ponytail, పెదాలకి lipstick, కాళ్ళకి హై హీల్సు, చేతిలో హ్యాండ్ బ్యాగు. మోడర్న్ గాల్లా ఉంది రమ. అక్క మొహం చూడగానే భయపడింది రమ. ఏదో జరిగింది అనే అనుమానం వచ్చింది. ఎక్కడికి వెళ్ళావే? ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? రమ వద్ద నుంచి జవాబు లేదు. చెప్పవే, ఎవడు వీడు? అప్పటిదాకా చేతులు కట్టుకొని నిల్చున్న లత దాచి ఉంచిన ఫోటో తీసి చెల్లెలికి చూపించింది. రమ తలదించుకుంది. నువ్వు వెళ్ళొస్తుంది వీడి దగ్గరికే కదూ? లవ్ లెటర్ కూడా నీ నోట్బుక్లో దొరికింది. రమ విసురుగా తలెత్తింది. అవును, నేను రమేష్ని ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్ళాడతాను అనేసింది ధైర్యంగా. చెంపలు వాయించాలన్నంత కోపం వచ్చింది లతకి, కానీ తమాయించుకుంది. చెల్లెల్ని తన పక్కనే మంచం మీద కూర్చోబెట్టుకుంది. చెల్లెలి గడ్డం పట్టుకుని నిదానంగా అంది, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నేను చెప్పేది విని ఆ తర్వాత నీ ఇష్టం. రమ విసుగ్గా ముఖం చిట్లించింది. రమ, నా బంగారు తల్లివి కదూ, ఎన్నిసార్లు చెప్పినా నీ పద్ధతి మార్చుకోవడం లేదు నువ్వు. ఇంటి దగ్గర పొలాల మీద అప్పులున్నాయి. నాన్నగారు అతి కష్టం మీద నిన్ను మా దగ్గరుంచి చదివిస్తున్నారు. వేళకి అన్నీ అమరుస్తూ ప్రైవేట్లు పెట్టి ఫీజులు కట్టి నిన్ను చదివిస్తున్నారు. నాకు చిన్నప్పుడు అనుకున్న సంబంధం కాబట్టి బావ నన్ను చేసుకున్నాడు. పెళ్లి తర్వాత నేను చదివాను. నువ్వు కూడా డిగ్రీ పూర్తి చేసి నీ కాళ్ల మీద నువ్వు నిలబడితే ఏదో ఒక మంచి సంబంధం చూసి నిన్ను పంపిస్తే నీ జీవితం ఒగ్గాన పడుతుంది. నువ్విలా ప్రేమ పెళ్ళి అంటూ వెర్రి వేషాలు వేస్తే నీ పరువు నాన్న పరువు వీధిన పడతాయి, గుర్తుపెట్టుకో. అక్కయ్యని కాబట్టి ఇంతగా చెప్తున్నాను, ఆలోచించుకో. రమ చివాలన లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది. లత అప్పటినుంచి 1000 కళ్లతో లతను కాపలా కాసింది. వారం తర్వాత రమేష్ వద్ద నుంచి మళ్ళీ లవ్ లెటర్ వచ్చింది. చింపి పారేసింది. రమేష్ అడ్రస్ కనుక్కొని అతని వద్దకు వెళ్ళి తిట్టొచ్చింది. పరీక్షలు కాగానే తల్లిని పిలిపించి ఊరికి పంపేసింది. రమ తల్లి లతకి సవితి తల్లి. లత అంటే పడదు. తన కూతురు ఏ సినిమా యాక్టరో అనుకుంటుందామె. రమేష్ సంగతి విన్న తర్వాత కూతుర్ని వెనకేసుకొని లతనే తిట్టింది ఆ మహాతల్లి. నా పిల్ల అందగత్తె కాబట్టి రమేష్ దాని వెంట పడ్డాడు. కారు డబ్బు ఉన్నవాడు దీనికి మొగుడైతే నీ కడుపు మంట.
వాడు రమ ప్రేమించుకున్నారు. రేపో మాపో పెళ్లి చేస్తాను కూడా, తెలిసిందా? నీ హద్దుల్లో నువ్వు పడుండు అంటూ చీవాట్లు వేసింది. ఆ రాత్రి శేఖర్ ఒడిలో తలదాచుకుని ఏడిచింది లత. నా చెల్లెలి మంచి కోరి నేను చెప్తుంటే ఎవరూ వినిపించుకోరే. రమేష్ వ్యసనపరుడు, రమకి తెలీదు. పెళ్లికి ముందే అది కాలు జారితే దాని గతి ఏం కావాలి? శేఖర్ మౌనం వహించాడు. నెల రోజుల తర్వాత లత తమ్ముడు శ్రీనివాస్ హఠాత్తుగా వచ్చాడు. అక్కా, అర్జెంటుగా 1000 రూపాయలు కావాలి. దేనికిరా? ఆశ్చర్యపోయింది లత. శ్రీనివాస్ అదే ఊళ్ళో హాస్టల్లో డిగ్రీ చదువు 6 ఏళ్ల నుంచి చదువుతున్నాడు. తండ్రి పంపే డబ్బు చాలక మళ్ళీ అప్పులు చేస్తూ ఉంటాడు. నా ఫ్రెండ్కి సీరియస్గా ఉంది, అర్జెంటుగా మందులు కొనాలి. 1000 రూపాయలు ఇస్తే గాని ఆపరేషన్ జరగదు. అందరం తలా కొంచెం సాయం చేస్తున్నాం, కానీ సరిపోదు. 1000 రూపాయలు ఇస్తే ఒక నిండు ప్రాణం నిలబడుతుందక్కా. ఊరికినే అడగడం లేదక్కా, అప్పుగానే అడుగుతున్నాను. తమ్ముడి మాటలకి జాలితో కరిగిపోయింది లత. పెళ్లి రోజు చీర కోసం దాచుకున్న 1000 రూపాయలు బీరువాలో నుంచి తీసిచ్చింది. వారం రోజుల తర్వాత శ్రీనివాస్ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడని తెలిసి భర్తతో పరుగున వెళ్ళింది. నా తమ్ముణ్ణి దేనికోసం జైల్లో పెట్టారు చెప్పండి, వాడేం తప్పు చేశాడని? రోదిస్తూ అడిగింది లత. పట్టపగలు పబ్లిక్ పార్కులో పరాయి ఆడదాంతో ప్రేమ కలాపాలు సాగిస్తూ ఉంటే ఊరుకుంటారా? ఆమె భర్తొచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, తీసుకొచ్చి బొక్కలో దోసినం కిళ్ళి నమ్ములతో చెప్పాడు కానిస్టేబుల్. భర్తనడిగి తమ్ముణ్ణి విడిపించి హాస్టల్లో దిగబెట్టి వచ్చారు. తమ్ముడు గురించి ఆరాలు తీసింది లత. విషయాలన్నీ ఒక్కొక్కటి తెలుసుకొని నిర్ఘాంతపోయింది లత. శ్రీనివాస్ ఒక పెళ్ళైన స్త్రీతో సంబంధం పెట్టుకున్నాడు. ఆమె వీడికన్నా పెద్ద. ఆమె వీడిని ప్రేమిస్తున్నట్లు నటిస్తూ వీడి డబ్బులన్నీ కాజేస్తుంది. ఆ రోజు అక్కతో అబద్ధమాడి తీసుకెళ్లిన 1000 రూపాయలు ఆమెకి పుట్టినరోజు చీర కొనిచ్చి జైలు పాలయ్యాడు శ్రీనివాస్. భర్త శేఖర్ని తమ్ముడికి హితబోధ చేయమని వేడుకుంది. తమ్ముడి మొండితనం గ్రహించి లాభం లేదని అర్చనని కలుసుకుంది. అర్చనతో మాట్లాడింది లత. చూడండి అర్చన గారు, మా తమ్ముడు చదువుకునే కుర్రాడు, వృద్ధిలోకి రావలసిన వాడు, నీకన్నా చిన్నవాడు. పెళ్లి కాకుండానే వాడిలా చెడు తిరుగుళ్ళు తిరిగితే వాడి భవిష్యత్ ఏం కావాలి? వాణ్ణి వదిలిపెట్టండి, మీకు ఇది ధర్మం కాదు. వాడి గురించి తెలిస్తే నాన్నకి గుండెపోటొస్తుంది. దయచేసి వాణ్ణి మీ ఇంటికి రానివ్వకుండా పంపేయండి. మీ కాళ్ళు పట్టుకుంటాను, మా తమ్ముణ్ణి రక్షించండి ఏడుస్తూ అర్థించింది లత. అర్చన విలాసంగా నవ్వింది. మీ తమ్ముణ్ణి నీ చెప్పు చేతల్లో పెట్టుకోవడం నీ బాధ్యత. వాడు నా ఇంటి చుట్టూ కుక్కలా తిరిగి కాపలా కాసి బానిసలా పడుంటే ఆ తప్పు నాది కాదు, నా అందానిది, నా యవ్వనానిది. వయసులో ఉన్నప్పుడే జీవితాన్ని అనుభవించాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి. నీ దారిన నువ్వు వెళ్ళు, నా దారి కడ్డురాకు.
లత కోపంతో వణికిపోయింది. ఛీ, నువ్వు ఒక మనిషివేనా? నీది ఒక జన్మేనా? నీతో మాట్లాడడం నాదే బుద్ధి తక్కువ, ఛీ అంటూ అక్కడి నుంచి లేచి ఇంటికొచ్చేసింది. భర్త శేఖర్ రాగానే అన్నీ చెప్పింది. అనవసరంగా అక్కడికి ఎందుకు వెళ్ళావు? అది నాతో చెప్పకుండా. నాకు తెలిస్తే నేను పంపేవాణ్ణి కాను అనునయంగా భార్య తల నిమిరాడు. నేను చేసింది తప్పంటారా? తప్పు అనను గాని అనవసరమంటాను. నీ తమ్ముడి బాధ్యత నీది కాదు, నీ తల్లిదండ్రులది. అతన్ని హాస్టల్లో పడేయగానే చేతులు దులిపేసుకున్నారు. ఏనాడైనా వచ్చి అతని మంచి చెడ్డలు విచారించారా? డిగ్రీ చదువు 3 ఏళ్లయితే 6 ఏళ్ల నుంచి చదివిస్తున్నారు. చేతి నిండా డబ్బు, పాడు స్నేహాలు అలవాటై జైలు పాలయ్యాడంటే ఆ తప్పు మీ తమ్ముడిది కాదు, మీ తల్లిదండ్రులది. ఈ విషయం వెంటనే మీ నాన్నకి తెలియజేయి. ఆ తర్వాతి సంగతి వాళ్ళు చూసుకుంటారు. తనకి మాలిన ధర్మం మంచిది కాదు. లత ఆలోచిస్తూ ఆ రాత్రి నిద్రపోలేదు. శ్రీనివాస్ మర్నాడు సుడిగాలిలా వచ్చాడు. అక్క మీద నిప్పులు తొక్కిన కోతిలా ఎగిరాడు. నా అర్చనను ఎందుకు అవమానించావు? లత మౌనం వహించింది. నా ప్రేయసిని, హృదయ రాణిని తిడతావా? పెళ్ళైన స్త్రీతో నీకు ప్రేమేమిట్రా? అర్చన నన్ను గాఢంగా ప్రేమిస్తోంది. నా కోసం ఏదైనా చేస్తుంది. నా కోసం భర్తని వదిలి రావడానికి సిద్ధంగా ఉంది. ఈ డిగ్రీ పూర్తి కాగానే, జాబ్ రాగానే అర్చనని పెళ్లి చేసుకుంటాను. పువ్వుల్లో పెట్టుకొని చూస్తాను. అప్పటిదాకా మళ్ళీ అర్చన జోలికి కానీ నా జోలికి కానీ వచ్చారో మర్యాద దక్కదు, జాగ్రత్త అనేసి వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్న భర్తతో, వీడి గురించి నాన్నతో చెప్పాల్సిందే. ఇప్పటిదాకా వ్యవహారం ఇంతదాకా వచ్చిందని తెలీదు. వీడు చేస్తున్నది తప్పు అని కూడా వీడికి తెలియడం లేదు. వీడి భవిష్యత్తు తలుచుకుంటే భయమేస్తుంది. ఈరోజు దానికోసం 1000 రూపాయల కోసం నాతో అబద్ధమాడినవాడు రేపు దొంగతనం మాత్రం చేయడని గ్యారంటీ ఏది? ఆవేదనగా అంది. శేఖర్ నవ్వాడు వేదాంతిలా. నువ్వేం చేయగలవు? ఏం చేస్తావు? నీ మాటలు వాళ్ళు వింటారా? నీ పిచ్చిగాని అనవసరమైన విషయాల్లో తలదూర్చి నీ టైం వృధా చేయకు. నువ్విలా బాధపడుతూ కూర్చుంటే నాకెలా ఉంటుందో చెప్పు. కాలమే వారిని మారుస్తుంది. వారం తర్వాత తెలిసింది శ్రీనివాస్ హాస్టల్ మెట్లు దిగి కాలు జారి పడ్డాడని, ఫ్రాక్చర్ అయిందని, హాస్పిటల్లో చేర్చారని. తల్లి, తండ్రి, చెల్లికి టెలిగ్రామ్ ఇచ్చారు. అందరూ ఏడుస్తూ వచ్చేశారు. అర్చన ఒకరోజు హాస్పిటల్కి వచ్చింది. ఫ్రూట్సు, స్వీట్సు తెచ్చింది. ఆ సమయంలో అతని వద్ద ఎవరూ లేరు. ఆమెని చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు శ్రీనివాస్. కాలి నొప్పి కూడా మర్చిపోయాడు.
నేనంటే ఇంకా నీకు ప్రేమ తగ్గలేదా? ఆమె చేతులు పట్టుకున్నాడు. చచ, ఆడపిల్లల ఆ కన్నీళ్ళేంటి? శ్రీనివాస్ చెంపల మీద చుంబించింది కొంగుతో తుడిచి. అతని మెడలో మెరుస్తున్న బంగారు గొలుసు ఆమెను ఆకర్షించింది. ఈ గొలుసు ఎక్కడిది? యథాలాపంగా అడిగింది. నాదే, అమ్మ తెచ్చి మెళ్ళో వేసింది. పులుగోరు తగిలితే రోగాలు త్వరగా నయమవుతాయట కదా, అమాయకంగా అన్నాడు శ్రీనివాస్. అలాగా, చాలా బాగుంది. ఒక్కసారి మా కంసాలికి చూపిస్తాను. ఇదే మోడల్ నేను చేయించుకుంటాను, గోముగా అడిగింది అతని ఛాతీ మీద తలవాల్చి. శ్రీనివాస్కి ప్రేమ మైకంలో ఆ గొలుసు తీసి ఆమె మెడలో వేశాడు. సంతృప్తిగా వచ్చిన పని పూర్తయిన ఆమె అక్కడి నుంచి చల్లగా జారుకుంది. టిఫిన్ క్యారియర్ పట్టుకొనొచ్చిన అక్కతో గర్వంగా చెప్పాడు శ్రీనివాస్. అక్క, అర్చనకి నా మీద ఎంత ప్రేమో తెలుసా? నా కాలు నయం కాగానే నా డిగ్రీ లేకపోయినా, నాకు జాబ్ రాకపోయినా నన్ను పెళ్ళాడతానంది. నన్ను ఎంత గాఢంగా ప్రేమిస్తుందో నా ప్రేమ దేవత, తన్మయంగా అన్నాడు. లత అతన్ని చూసి నిట్టూర్చింది. తమ్ముడి పరిస్థితికి జాలిపడింది. అయినా ప్రేమతో 3 నెలలు సేవ చేసింది. డిశ్చార్జ్ చేసి ఇంటికొచ్చారు. రమ పెళ్లి సంబంధాల వేటలో పడ్డారు తల్లిదండ్రులు. తమ్ముణ్ణి కూర్చోబెట్టుకుని హితబోధ చేసింది. అతను విన్నా వినకపోయినా చెప్పడం తన ధర్మం, వినకపోతే వాడి కర్మం అనుకుంది. సీను, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు బాధ్యతారహితంగా తిరిగావు. ఇకనైనా నీ బుద్ధి మార్చుకో. మన ఊరికెళ్ళు, నాన్న పొలాలు చూసుకో. నాన్న చేసిన అప్పులన్నీ తీర్చుకోవడం కోసం ఎంత చిన్న ఉద్యోగమైనా సరే చేరిపో. రమ పెళ్లి బాధ్యత నీదేనన్న సంగతి గుర్తుంచుకో. శ్రీనివాస్ నవ్వాడు. రమ పెళ్లిదాకా నేనెందుకు ఆగాలి? నాకిప్పుడు 25 ఏళ్ళు, మైనారిటీ తీరినవాణ్ణి. పొలాలు నాన్న సొంతం కాదు, అందులో నాకు వాటా ఉంది. నా వాటా నాకు రాసిచ్చేయమంటాను. నా అర్చనతో కలిసి స్వర్గ సుఖాలు అనుభవిస్తాను. లత తెల్లబోయింది. ఏమిట్రా ఇది? కాలు విరిగినా నీకు బుద్ధి రాలేదా? అర్చన నీ బంగారు గొలుసు మింగినా నీకు తెలివి రాలేదా? ఆస్తినంతా కాజేసి నీతో అవసరం తీరాక నిన్ను గెంటేస్తుందన్న నిజం నీకింకా బుర్రకెక్కడం లేదా అంది. శ్రీనివాస్ ఆ రాత్రే అర్చన ఇంటికి మకాం మార్చాడు. తండ్రికి టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించింది. తల్లి తండ్రి వెళ్ళి బ్రతిమాలినా రానని అవమానించి పంపేశాడు. ఏడుస్తూ ఇల్లు చేరిన సవతి తల్లి తన ఉక్రోషమంతా లత మీద వెళ్ళగక్కింది. అసలు దీనికి అంతటికీ కారణం నువ్వు. నా కొడుక్కి చెడు బుద్ధులు నేర్పి వాడు పెడమార్గాన పోతూ ఉంటే చూసి సంతోషిస్తున్నావు. నా ఉసిరే నీకు తగులుతుంది.
అన్యాయంగా తన మీద అభాండాలు వేస్తున్న సవతి తల్లిని చూసి నోరు విప్పలేదు లత. ఆ రాత్రి లతకి శేఖర్కి ఘర్షణ జరిగింది. లత, నీ పుట్టింటి వాళ్ళు ఇంక ఈ గడప తొక్కడానికి లేదు. మంచితనానికి కూడా ఒక హద్దు ఉండాలి. నా ఇంటికొచ్చి నా భార్యని కించపరుస్తారా? చాకిరీ అంతా చేయించుకొని మాటలంటారా? అసలు వీళ్ళు మనుషులా రాక్షసులా? వాళ్ళన్ని తప్పులు చేసినా ఇంకా వారిని నువ్వు సమర్థిస్తున్నావంటే అది నీ తెలివి తక్కువ. నీకు నేను కావాలో నీ పుట్టింటి వాళ్ళు కావాలో తేల్చుకో. చిచ్చి, ఇది ఇల్లు కాదు పశువుల సంత అన్నాడు శేఖర్. లత కోపంగా అంది. నీ వాళ్ళు నా వాళ్ళు అని నేనెప్పుడైనా అన్నానా? మీ చెల్లి పెళ్లి కోసం, పురుల కోసం, పండగల కోసం మీరు వేల వేల రూపాయలు ఖర్చు పెట్టినా నేను పల్లెత్తు మాట అన్నానా? మా నాన్న సాయంతోనే గదా మీరు చదువుకున్నారు, కట్నం తీసుకునే పెళ్ళాడారు. చెల్లెల్ని మన వద్ద చదివిస్తానంటే మీరే కదా ఒప్పుకున్నారు. తమ్ముడు పాడైపోతూ ఉంటే ఏం పట్టనట్లు చూస్తూ కూర్చోవడం నా వలన కాదు. ఏమిట్లత నీ మూర్ఖత్వం? పుట్టినింటి వారి గౌరవ మర్యాదల్ని ఆడపడుచుగా ఏనాడూ పొందలేదు. అలాంటప్పుడు వారిని గురించి ఆలోచించడం ఎంత ఫూలిష్. మన పెళ్ళయి 5 ఏళ్లయింది. నువ్వు డిగ్రీ పీజీ పూర్తి చేశావు. పిల్లల్ని కనకూడదని ఫ్యామిలీ ప్లానింగ్ చేశాం. మా చెల్లి పెళ్లికి చేసిన అప్పులు తీరిపోయాయి. మనం ప్రశాంతంగా మన గురించి మనం ఆలోచించాల్సిన ఈ సమయంలో లేనిపోని సమస్యల్ని తలకెక్కించుకుంటున్నావు. పోనీ నీ సేవలకి గుర్తింపు లభిస్తుందా అంటే అది లేదు. మీ చెల్లెలు ప్రేమ కథని మీ పిన్ని ప్రోత్సహిస్తుంది. మీ తమ్ముడు ఫెయిల్ అయినా మీ నాన్న మళ్ళీ చదివిస్తున్నాడు. నువ్వు మాత్రం వీళ్ళిద్దరూ నీ మాట వినకపోయినా వారి సమస్యల్లో తలదూరుస్తున్నావు. పరిష్కారం నీ చేతిలో లేదు. కాలమే వారికి తగిన బుద్ధి చెప్తుంది. నువ్వు మన ఇల్లు స్వర్గసీమగా మార్చు. మనకి పుట్టబోయే పిల్లల గురించి ఆలోచించు. నా మాట విను. అనునయంగా నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు శేఖర్. లత ఒప్పుకోలేదు. మనం సుఖంగా ఉంటే చాలని స్వార్థంగా ఆలోచిస్తూ పక్కవారి గురించి మర్చిపోవాలి. వాళ్ళు రక్త సంబంధీకులైనా కష్టాల్లో ఉంటే కనికరం చూపరాదు. అందుకే మన మధ్యతరగతి జీవితాలు ఇలా ఉన్నాయి. నేను పిన్ని మాటలకి బాధపడ్డం లేదు. ప్రేమించడం తెలిసిన వారికే క్షమించడం చాతనవుతుంది. ప్రేమ పంచుకోవాలంటే తనవారు పరాయివారు అని భేదం చూపకూడదు. మీది విశాల హృదయం అనుకున్నాను కానీ ఇంత సంకుచిత మనస్తత్వం అనుకోలేదు. ఆ మాటలకి శేఖర్కి బాగా కోపం వచ్చింది. లత, ఇన్నేళ్ల కాపురంలో నన్ను నువ్వు అర్థం చేసుకుంది ఇంతేనా? నువ్వు నా భార్యవి. నా సుఖ సంతోషాల కోసం పరితపిస్తూ గృహాన్ని స్వర్గసీమలా మార్చావని నా అదృష్టానికి నేనే పొంగిపోయాను. కానీ ఇప్పుడు నువ్వు లేనిపోని సమస్యలు ఇంట్లో ప్రవేశపెడుతూ ఎదురు నన్నే నిందిస్తున్నావు. నేను నీ పక్కనుంటే నా మాట నీ చెవికి ఎక్కదు. నే దూరంగా వెళితే గాని నా విలువ నీకు తెలిసిరాదు. నేను రేపే ట్రాన్స్ఫర్కి అప్లై చేస్తున్నాను. బ్యాంకులో నీకు కావలసినంత క్యాష్ ఉంది. ఈ ఇల్లు మా నాన్న కట్టించింది. నువ్వే ఉండు. మీ నాన్నిచ్చిన కట్నం డబ్బు కూడా బ్యాంకులో ఉంచాను. నీకు నీ భర్తే ముఖ్యమని ఎప్పుడు భావిస్తావో అప్పుడే నా దగ్గరికి రా. అప్పటిదాకా గుడ్ బై అన్నాడు. లత కూడా బింకం పంతం వదల్లేదు. 6 నెలలు గడిచాయి. శేఖర్ వైజాగ్లో, లత హైదరాబాదులో ఉంటున్నారు. భర్త మీద కోపంతో లత ఉద్యోగంలో చేరింది. తల్లి తండ్రి వచ్చి ఆమె నీడన చేరారు. కారణం అప్పుల వాళ్ళు ఇల్లు వేలం వేశారు. రమకి రమేష్కి బెడిసి కొట్టింది. రమకి బుద్ధొచ్చింది. శ్రీనివాస్ని అర్చన అవసరం తీర్చుకొని అసహ్యించుకుంది. 25,000 లంచమిచ్చి తమ్ముడికి ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం వేయించింది లత. రమ పెళ్లిదే పెద్ద సమస్యగా మారింది. చదువు లేదు, నాట్యం సంగీతం సంగతి దేవుడెరుగు, వంట రాదు. ఎప్పుడూ బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరుగుతూ టీవీలు సినిమాలు చూస్తూ కాలక్షేపం చేస్తుంది. ఏ సంబంధము కలిసి రావడం లేదు. లతకి టీచర్ నుంచి లెక్చరర్గా ప్రమోషన్ వచ్చింది. ట్యూషన్ క్లాసులు కూడా తీసుకుంటుంది. రమ పెళ్లి బాధ్యత తీరిపోతే గాని నిశ్చింత దొరకదు. శ్రీనివాస్ కొంచెం మారాడు. భర్త వచ్చి తనని పిలిచి తీసుకెళితే వెళ్ళడానికి సిద్ధంగా ఉంది లత. కానీ అతని కోపం తగ్గలేదు. లత నీరు లేక వాడిపోయిన పుష్పలతలా చిక్కిపోయింది. భర్తకి దూరంగా ప్రేమ రాహిత్యంతో ఆమె హృదయం శూన్యమందిరంలా మిగిలిపోయింది. సవతి తల్లి తండ్రి చూపే శుష్క ప్రేమలు, మిథ్యానురాగాలు ఆమెకు అర్థం కావడం లేదు. ఇంకా తన వారే లేకపోతే ఒంటరిగా ఏకాకిలా మిగిలేదాన్ని కదా అనుకుంటుంది. ఆమె త్యాగబుద్ధిని, విశాల హృదయాన్ని, ప్రేమని, మమతల్ని పంచి ఇచ్చే మంచి మనసుని ఆమె ఇంట్లో వాళ్ళు స్వార్థంతో స్వప్రయోజనాల కోసమే ఉపయోగిస్తున్నారని, ఆమె ప్రేమ ధనాన్ని వృధాగా వెదజల్లుతున్నదని, ఆమె అపాత్రదానం చేస్తున్నదని అనుదినము తలుచుకొని బాధపడుతూ ఉంటాడు శేఖర్. కాలమే వారి సమస్యకి పరిష్కారం తెలపాలి. రమకి హఠాత్తుగా పెళ్లి కుదిరింది. కానీ వాళ్ళు 1,00,000 రూపాయల కట్నం అడిగారు. అంత డబ్బు ఎక్కడి నుంచి తేవాలి? లత తల్లి తండ్రి ఆమె చేతులు పట్టుకొని బ్రతిమాలారు. రమ అయితే అక్క కాళ్ళు పట్టుకొని ఏడ్చేసింది. లత కరిగిపోయింది. ఎల్ఐసిలో లోనుకు అప్లై చేసింది. భర్త సంతకం కావాల్సి వచ్చింది. అతను మౌనంగా అంగీకరించాడు. రమ పెళ్లి నిర్విఘ్నంగా జరిగింది. శేఖర్ రాలేదు. లతని వచ్చిన బంధువులంతా అందలం ఎక్కించారు.
లత అందరు ఆడపిల్లలాంటిది కాదు, ఆణిముత్యం లాంటిది. అందరు ఆడపిల్లలు పెళ్లి కాగానే నా భర్త, నా పిల్లలు అని స్వార్థం పెంచుకుంటారు. పుట్టింటి వారు ఎంత దోచి ఇచ్చినా చాలదంటారు. చీటికి మాటికి అలిగే భర్తని సమర్థిస్తారు. కానీ లత అలా కాదు. భర్తని కూడా ఎదిరించి తన వ్యక్తిత్వం నిలుపుకుంది. తమ్ముడికి ఉద్యోగం వేయించింది. చెల్లికి పెళ్లి చేయించింది. ఆపదలో ఉన్న తల్లిదండ్రులకి అండగా నిలిచింది. లతని చూసి అందరూ నేర్చుకోవాలి, ఆదర్శప్రాయంగా జీవించాలి అన్నారు. పెళ్లి కోసం అనుకున్న దానికన్నా ఎక్కువే ఖర్చులయ్యాయి. ఆషాఢ పట్టి మీద అల్లుడు గారు స్కూటర్ అడిగారు. లతకి గుండెల్లో రాయి పడింది. తండ్రి అల్లుడికి పరిస్థితి వివరించి సర్ది చెప్తాడనుకుంది. కానీ సిగ్గు లేకుండా పిన్ని లతనడిగింది. లత గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. 1,00,000 రూపాయల కట్నం తీసుకుని ఇంకా స్కూటర్ అడగడం అన్యాయం కాదా? నాన్న, నువ్వున్న పరిస్థితి వివరించు, వాళ్ళు అర్థం చేసుకుంటారనే నా నమ్మకం అంది. మెల్లగా తండ్రి ముఖం తిప్పుకున్నాడు. శ్రీనివాస్ను అడిగింది తల్లి. శ్రీనివాస్ సరే అన్నాడు. ఆశ్చర్యపోయింది లత. అంత డబ్బు నీకెక్కడి నుంచి వస్తుందిరా అడిగింది. శ్రీనివాస్ నవ్వాడు. ఈ రోజుల్లో డబ్బులు సంపాదించాలంటే 1.25 లక్ష మార్గాలున్నాయి. నువ్వు లంచమిచ్చి ఎప్పుడైతే ఉద్యోగం వేయించావో అప్పుడే నేను లంచాలు తినడం నేర్చుకున్నాను. లంచం తినడం తప్పు కాదా? పట్టుబడి జైల్లో పెడితే? ఆ భయం లేదక్కా, ఎందుకంటే పోలీసు వాళ్ళు లంచాలు పుచ్చుకుంటారు కాబట్టి. లంచం తీసుకున్నందుకు నన్ను తిడుతున్నావు, మరి కట్నం మాత్రం లంచం కాదా? ఈ రోజుల్లో కేవలం డబ్బు దండిగా ఉంటేనే గౌరవిస్తున్నారక్కా. నువ్వింకా పాతకాలం దానివి. కేవలం చిన్న మాట పట్టింపు కోసం బావగారితో విరోధం తెచ్చుకున్నావు. అర్చన లాంటి వాళ్ళు ఉంటున్న ఈ సమాజంలో నీలాంటి వాళ్ళు చాలా అరుదు. నీలాగా మడికట్టుకొని కూర్చోవడం నా వల్ల కాదు. ఇంటిల్లిపాది ఆ రోజు నుంచి శ్రీనివాస్ని నెత్తిన పెట్టుకుని పూజించడం మొదలుపెట్టారు. లత మనసు కల్లోలిత సాగరమే అయ్యింది. 1,00,000 రూపాయల కట్నం కోసం తానెన్ని అవస్థలు పడింది. ఆ విషయం ఇప్పుడు అందరూ మర్చిపోయారు. స్కూటర్ కొనిచ్చిన తమ్ముడు గొప్పవాడయ్యాడు. స్త్రీగా స్వతంత్రించి నిర్ణయాలు తీసుకున్నా అందరూ చివరకు పురుషుడికే పట్టం కడతారా? వంశోద్ధారకుడని, వంశగౌరవం నిలిపాడని తమ్ముడికి పొగడ్తలు. పెళ్లి చేసుకుని ఇల్లు చూసుకొని చల్లగా కాలం గడిపేదాన్ని ఈ ఊబిలో ఎలా ఇరుక్కుపోయాను? విధవరాలైన కూతుర్ని చూస్తూ కంటతడి పెడతారు కన్నవాళ్ళు. కానీ భర్తతో విభేదించి ఒక్కతే జీవిస్తుంటే హర్షించరు. రమ అత్తవారి గురించి, అల్లుడి అంతస్తు గురించి ఎంత చెప్పినా వారికి తనివి తీరదు. తన భర్త గురించి తలుచుకోవడానికి కూడా ఇష్టపడరు. నేను తప్పు చేశానా అన్న భావన మొట్టమొదటిసారిగా ఆమె మదిలో మెదిలింది. శేఖర్ తనని ఎంత ప్రేమించాడు, ఎంత అర్థించాడు, జరగబోయే పరిణామాలన్నీ ఎలా ఊహించాడు? తన ప్రేమ తెలిసి రావాలని తనకి దూరమయ్యాడు.
అతని మనసులో తనకింకా స్థానం ఉందా? లేక వియోగ బాధ భరించలేక, అవమానాన్ని సహించలేక రెండో పెళ్లి చేసుకున్నాడా? ఆ ఆలోచన రాగానే పెనుగాలి వస్తే ఊగిపోయే లతలాగా వణికిపోయింది. నో నో, అలా జరగడానికి వీల్లేదు, నో గట్టిగా అరిచింది భయంతో. ఈ ఇంట్లో అందరికీ అన్నీ ఉన్నాయి. తనే సర్వం నష్టపోయింది. జీవితంలో తిరిగి రాని, రాలేని వసంతకాలాన్ని పోగొట్టుకుంది. నిండు యవ్వనాన్ని, పండు వెన్నెల్లాంటి జీవితాన్ని అప్పుల పాలు చేసింది. తన ప్రేమని, తన భర్తని త్యాగం చేసి తల్లిని చెల్లిని ఉద్ధరిస్తే చివరికి తనకి మిగిలిందేంటి? బాధ తీవ్రతరమై అప్పటిదాకా గడ్డగట్టిన కన్నీళ్లు కరిగి ప్రవహించసాగాయి. మర్నాడు భర్త దగ్గరికి బయలుదేరింది లత. గదిలోకి అడుగు పెడుతుంటే కాళ్ళు గజగజా వణికాయి. లత, నువ్వా? ఇన్నాళ్లకి దయకలిగిందా దేవిగారికి? నన్ను క్షమించండి. లతలా అతన్ని పెనవేసుకుంది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన సి రాజ్యలక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.